Hi friends, welcome to Hema's vantalu. ఈరోజు మనము తీయనైన రుచికరమైన గారుంటలు ఎలా తయారు చేయాలో తెలుసుకుందాము. దీనికోసం నేను 2 కిలోల వేరుశనగ పప్పు, 2 కిలోల బియ్యం పిండి, 2 కిలోల బెల్లంని తీసుకున్నాను. మీకు ఎన్ని గారుంట లడ్డూలు కావాలో దానికి తగిన క్వాంటిటీలో నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ తీసుకొని తయారు చేసుకోండి. దానికోసం మొదటగా మనం తీసుకున్న వేరుశనగ పప్పును బాండిల్లో వేసుకొని రంగు మారేంత వరకు బాగా వేయించుకోవాలి. వేయించుకున్న పప్పును గట్టిపడే వరకు గాలికి ఆరబెట్టుకోవాలి. తరువాత బియ్యాన్ని పిండి కొట్టి పెట్టుకోవాలి. అలాగే బెల్లంని కూడా ఉండలు లేకుండా మెత్తగా దంచి పెట్టుకోవాలి. అప్పుడు అన్ని ఇంగ్రీడియంట్స్ మిక్స్ అయ్యి తీయగా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు స్టవ్ పై పాత్ర పెట్టుకొని అందులో కావాల్సినంత నీరు పోసుకొని మరుగుతున్నప్పుడు అందులో మనం దంచి పెట్టుకున్న బెల్లంను వేసుకొని బాగా నీటిలో బెల్లం కరిగిపోయేలా కలుపుకోవాలి. అది బాగా మరిగి జిగర జిగరగా పాకం అయిందా చూసుకొని 5 ఇలాచీలను దంచి అందులో వేసుకోవాలి. వేసుకున్న ఇలాచీలు అందులో బాగా కలిసేలా కలుపుకొని ఆరబెట్టుకున్న వేరుశనగ పప్పులను అందులో వేసుకొని బాగా మిక్స్ అయ్యేలా కలుపుతూ ఉండాలి. అలా మొత్తం పప్పులను వేసుకొని కలుపుకున్నాక మనం దంచి పెట్టుకున్న బియ్యం పిండిని అందులో కొద్ది కొద్దిగా వేస్తూ ఉండలు కట్టకుండా బాగా మిక్స్ అయ్యేలా మొత్తం పిండిని వేసి బాగా కలిపి అన్నీ మిక్స్ అయ్యేలా చూసుకుంటూ మరోసారి బాగా కలుపుకోవాలి. అలా అన్ని ఇంగ్రీడియంట్స్ బాగా మిక్స్ అయ్యేలా కలుపుకుంటే పిల్లలు గారుంటలను బాగా ఇష్టంగా టేస్టీగా లొట్టలేసుకుంటూ తినేస్తారు. కలపడం పూర్తయ్యాక ఆ మిశ్రమాన్ని గాలికి ఆరబెట్టుకోవాలి. చల్లారాక కొద్ది కొద్దిగా తీసుకొని గుండ్రంగా గారుంటలు చేసుకొని ఆరబెట్టుకోవాలి. అలా ఉంటలు చేసుకునేటప్పుడు దగ్గర దగ్గర కాకుండా కొంచెం దూరంగా స్పేస్గా ఉండేలా ఆరబెట్టుకోవాలి, లేకపోతే అతుక్కుపోతాయి. మనకు కావాల్సిన తీయనైన రుచికరమైన టేస్టీ పల్లీల గారుంటలు రెడీ. ఈ గారుంటల తయారీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరో వంటతో రేపు కలుద్దాం. Bye bye.